నాయకులు, పార్టీ కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు 2 గంటలు కావస్తుంది. ఈరోజు 2 గంటలైనా ఈ ఆందోళన కొనసాగుతుందంటే ఈ ప్రభుత్వం పట్ల ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకతని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం 4 నెలల కాలంలోనే మూట కట్టుకున్నదని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమంది మిత్రులు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కాలంలో అంత తొందరగా ధర్నా చేయలే కదా, తెలుగుదేశం హయాంలో వెంటనే ప్రారంభించారు అని నానా అర్థాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
చెప్పేసి మీ పిల్లలకు, మీ కుటుంబ సభ్యులకే దిక్కు లేకుంటే ఇక సామాన్య మహిళలకు, పేదలకు మీ దేశంలో, మీ పాలనలో, మీ రాష్ట్రంలో రక్షణ ఎక్కడి పవన్ కళ్యాణ్? రక్షణ ఎక్కడి అనిత గారు? రక్షణ ఎక్కడి చంద్రబాబు గారు? మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రంలో మహిళలపై దాడులు పెరుగుతున్నాయి. అది వైసీపీ దాడులా, తెలుగుదేశం దాడులా, జనసేన దాడులా, దాడులు ఏమైనా దాడులే. ఆ రకంగా మహిళలకు రక్షణ కల్పించండి చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు ధరల భారం ఊహించనిదిగా ధరలు పెరిగిపోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ధరల విధానం వల్ల మంచినీళ్ళ ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ధరల విధానం వల్ల పప్పు, ఉప్పు అన్ని పెరుగుతున్నాయి. అందుకే ధరల భారం నుంచి ప్రజలకు విముక్తి కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ, మీ పాలన పునరాలోచన చేసుకోండి. ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకోకముందే, ప్రజల యొక్క ఆవేదన రోడ్ల మీద మొత్తం స్తంభించే పరిస్థితి రాకముందే మీ కరెంటు ఛార్జీల ధరలు తగ్గించండి, ట్రూఅప్ ఛార్జీలు తగ్గించండి. ప్రైవేట్ విద్యుత్ కంపెనీల లాభాల కోసం ప్రజల మీద భారాలు వేస్తారా? వాళ్ళకేమో వేల కోట్ల రాబడి వాళ్ళకు వస్తూ ఉంటే, ప్రజల మీద భారం పెరుగుతూ ఉంటే, ప్రభుత్వం ప్రజల కోసం ఉందా, ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీల కోసం ఉందని చెప్పి సిపిఎం పార్టీకి అడుగుతూ, మన బాధ్యత మనం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు వివరించాలి. ఈ ప్రభుత్వం, అది కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో జగన్, చంద్రబాబు, పవన్ ఎవరిచ్చినా ఈ బాధలు తప్పవు. దీనికి ప్రత్యామ్నాయం ఆలోచించమని ప్రజలు కోరాలి. ఆ రకమైన ప్రయత్నం కార్యకర్తలుగా, నాయకులుగా మనం అందరం చేద్దామని చెప్పేసి మీకు అందరికీ మనవి చేస్తూ, నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.